ప్రియమైన వారులారా, దేవునికి భయపడుదాం. ఆయన మాట్లాడితే చాలు, మనకు ఉనికి ఉండదు, మంటికి మన్నైపోతాం. గుర్తుంచుకుందాం. ఇకనైనా దేవునికి భయపడి ఈ లోకంలో విలువైనటువంటి స్థితి కలిగి నడుచుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాను ప్రియులారా. కాబట్టి మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో 46వ కీర్తనలో ఇంత బలవంతుడైన దేవుడు మనకు తోడుగా ఉన్నాడని అర్థం ప్రియులారా. ఆయనే సెలవిస్తున్నాడు, నీ దేవుడైన యెహోవా నీకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడని మాట్లాడుతున్నాడు. నీ దేవుడైన యెహోవా ఆపత్కాలములో ఆయన నమ్ముకునదగిన సహాయకుడని మాట్లాడు. ఒకవేళ సహాయము చేయకపోయినా ఆయనకు అసాధ్యమైంది లేదు అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ అర్థం బలవంతుడని మాట్లాడుతున్నాడని అర్థం. కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోతుందిరా బాబు, ఒకవేళ నిన్ను క్షమించి వదిలేసినా ఆయన శక్తిమంతుడే, బలవంతుడే అని అర్థం. కృప ద్వారా ఆయన కాపాడుతున్నాడని అర్థం. గమనించండి, ఆయన ఏంటంట, మన దేవుడైన యెహోవా, మన దేవుడు మనకు ఆశ్రయమును. ఈ లోకంలో మనం ఏదన్నా ఆపద వచ్చినప్పుడు ఆశ్రయింపగలిగిన ఆశ్రయం ఆయనే. ఆ తర్వాత ఆదుకొనగలిగిన నమ్ముకొనదగిన వాడు. మనుషులు నమ్మదగిన వారు కాదు, కానీ ఆయన మాత్రం నమ్మదగిన, ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడంట. ఆయనలాగా నమ్మదగిన వారు ఎవరూ లేరని అర్థం. నమ్మదగిన వారు ఎవరూ లేరని అర్థం. ఆయన మాత్రం నమ్మదగిన వాడని అర్థం ప్రియులారా. ఆపదలలో ఆదుకొనగలిగిన వాడు. ఒకవేళ ఆయన ఇక్కడ ఆయన చేయి విడిచిన, యేసు ప్రభు వారిని సిలువలో చేయి విడిచినట్టు మనల్ని చేయి విడిచిన, ఆ తర్వాత ఆయన ఈ యాత్ర ముగిసిన తర్వాత ఖచ్చితంగా మనల్ని చేరదీస్తాడు. ఆయన తప్ప అక్కడ ఎవరు లేరని అర్థం. ఆయన అక్కడ కాపాడగలిగిన వాడు అసలుకి ఎవరు లేరు. భూలోకంలో ఒకవేళ ఆయన కాపాడకపోయినా కాపాడగలడు. ఆపదలలో మనకు వస్తున్నటువంటి అన్ని ఆపదల నుంచి ఆయన కాపాడగలడు. ఒకవేళ కాపాడకపోయినా తర్వాత ఈ యాత్ర ముగిసిన, ఒకవేళ చనిపోయినా తర్వాత అయినా నిన్ను నరకము నుంచి కాపాడగలిగిన వాడు, ఈ శ్రమల నుంచి కాపాడగలిగి, ఆకలి బాధలు మరణ వేదల నుంచి కాపాడగలిగిన వాడు మన దేవుడు ఒక్కడు మాత్రమే. ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం అది దేవుని యొక్క ఒక నామం. భూలోకంలో పరిచయమైన దేవుని యొక్క నామమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆయన అంటున్నాడు కదా రెండవ వచనంలో, కావున భూమి మార్పు నొందినను నడి సముద్రములో పర్వతాలు మునిగిన. ఒకళ్ళు గుర్తుపెట్టుకోండి ఏంటంటే భూమి మార్పు నొందిన అంత కష్టం అంటే భూకంపం వస్తుంది నిన్న థాయిలాండ్లోను, మరి ఎక్కడెక్కడ చాలా అమెరికాలోను, బ్యాంకాగా ఏదో ఎక్కడెక్కడ కొన్ని చోట్ల భూకంపం వచ్చి అనేకులు చనిపోయారంట. అనేక పెద్ద పెద్ద భవంతులు కూలిపోతూ ఉన్నాయి. అలాగా అంటే భూమి మార్పు చెందటం అంటే ఇక భూమి మనకి మన భూమి మీద నివసించనివ్వని పరిస్థితి, భూమి చేంజ్ అవ్వటం. భూమి మనకి ఇప్పుడు ఆశ్రయం, మనం జీవించటానికి, మనం ఈ లోకంలో మనకు అవకాశం ఇచ్చాడు ఈ లోకంలో ఉండటానికి. భూమి మీద మనకు జీవింపజేసేటువంటి ఆ వనరులన్నీ కలుగు చేశాడు ఆయనే. కాబట్టి ఇక్కడ మాత్రమే మనిషి జీవిస్తాడు, మరి ఏ గ్రహాల మీద జీవించలేడు. కాబట్టి అలాంటి మన జీవనానికి ఎంతో అనుకూలమైన స్థితి ఉన్నటువంటి ఈ భూమి మార్పు చెందటం అంటే మనల్ని విడిచిపెట్టి వెళ్ళటం, మనకు అవకాశం లేకుండా చేయటం, మనం జీవించకుండా అంటే ఎండిపోవటం. మరి ఇంకా గమనిస్తే భూమి ఫలాలు ఇవ్వకుండా ఉండటం, మనకు కష్టాన్ని కలిగించటం అని అర్థం. మార్పు చెందటం అంటే, భూమి మార్పు చెందటం అంటే ఇప్పుడేమో సస్యశ్యామలంగా ఉన్న భూమి రేపు సస్యశ్యామలం లేకుండా వర్షం లేనందువల్ల ఎండిపోద్ది. ఇక పైరులు ఉండవు, ఫలాలు ఉండవు. అది మనిషికి కష్టం, జీవించడానికి కష్టం కలిగిస్తుంది. కాబట్టి అలా మార్పు చెందటం అంటే అది భూమి మార్పు చెందటం అంటే మనిషికి యాంటీగా ఉండటం అని అర్థం. అలాగ మార్పు చెందిన అంటున్నాడు. ఇంకేమన్నాడు? నడి సముద్రములో పర్వతములు మునిగిన, నడి సముద్రములో పర్వతాలు మునక ఏం చేస్తాయి? సముద్రమే అయితే, సముద్రం అంటే లోకం, లోకంలో పర్వతాలు మునిగిపోవటం అంటే ప్రియులారా గమనించండి, పర్వతాలు కూడా మనకి దేవుడు ఉపయోగకరంగా ఉంచాడు. అలాంటి మనకు ఉపయోగకరంగా ఉండేటువంటి పర్వతాలని అర్థం. పర్వతాల్లో ఆహారం దొరుకుతూ ఉంది, పర్వతాల్లో ఇంకా చాలా విలువైనవి ఉంటానే ఉన్నాయి. అలానే మనిషికి ఉపయోగకరంగా ఉంచాడు. అలానే నీకు నాకు అంత ఉన్నతమైన వాళ్ళు, అంత తోడుగా ఉండే, అంటే కుటుంబానికి భర్త అనేవాడు పర్వతం లాంటి వాడు, అంటే అండగా ఉండేటువంటి వాడు, పోషించేటివాడు, కాపాడేవాడు. కాబట్టి అలాంటి వారే మునిగిపోవటం అంటే డిసపియర్, అపీర్, ఇంకా డిసపియర్ అవటం అనమాట. కనిపించకుండా పోతున్నారు, ఇక నీకు తోడు లేకుండా వెళుతున్నారు, లేదా చనిపోతున్నారు అనుకుందాం, లేకపోతే నిన్ను విడిచిపెట్టి వెళుతున్నారు అనుకుందాం, రకరకాల సమస్య. అలాగా మునిగిపోవటం అంటే చనిపోవటం కావచ్చు, విడిచిపెట్టి వెళ్ళటం కావచ్చు, చూడకుండా ఉండటం కావచ్చు. నీ పిల్లలైనా నీకు ఒక దినాన వృద్ధాప్యంలో నిన్ను చూడలేదంటే వాళ్ళు నీకు దేవుడు ఒక పర్వతంలాగా ఉంచాడు, కానీ వాళ్ళు తర్వాత నిన్ను విడిచిపెట్టి వెళ్ళారని అర్థం. మునిగిపోయారు, పర్వతములు నడి సముద్రములో మునిగిపోయారంటే లోకంలో కలిసిపోయారు వాళ్ళు, దేవుని ఆజ్ఞను మరిచిపోయారు, దేవుని ఆజ్ఞను విడిచి తల్లిదండ్రులు సన్మానించలేకపోతున్నారు. అలాంటి పిల్లలు ఒకవేళ నిన్ను విడిచిపెట్టి వెళ్ళినా, నీ భర్త మునిగిపోయి అంటే చనిపోయి నిన్ను విడిచి నీ యొద్ద నుంచి వెళ్ళిపోయినా, యాత్ర ముగిసినా, లేకపోతే నీ భర్త నిన్ను విడిచిపెట్టినా అని అర్థం ప్రియులరా. అంతటి శ్రమలు, అంత కష్టం. ఒకళ్ళ ఒక పర్వతంలాగా నీకు ఒక ఉద్యోగం ఉందనుకుందాం, ఆ జాబు నీవు విడిచిపెట్టినా, ఆ జాబు నీవు ఒకవేళ నిన్ను తీసేసినా నీకు ఒక పర్వతం అనుకుందాం, నిన్ను పోషిస్తుంది, సేఫ్గా ఉంచుతూ ఉందా, దాని ద్వారా ఆదాయం వస్తుంది, ఆదాయం ద్వారా నువ్వు సేఫ్గా జీవిస్తూ ఉన్నావు. అలాంటిది నిన్ను విడిచిపెట్టి వెళ్ళినా అని అర్థం పిల్లలు. ఇవన్నీ అర్థం. సముద్రములో పర్వతములు మునగటం అంటే అంత ధైర్యాన్ని ఇచ్చేటువంటి వారు, అంత ఆదరణ ఇచ్చేటువంటి వారు నిన్ను విడిచిపెట్టి వెళ్ళినా అని అర్థం ప్రియులరా అంటున్నాడు. వాటి జలములు ఘోషించుచు నురుగు గట్టిన అంటాడు. ఇంకేమంటున్నాడు? సముద్రపు జలాల యొక్క ఆ ఘోష వల్ల నురుగు గట్టిన, నురుగు గట్టటం, ఆ పొంగునకు పర్వతములు కదిలిన పొంగటం, నురుగు కట్టటం అదొక శ్రమ. పర్వతములు తర్వాత ఏంటంటే ఆ పొంగు, అవి సముద్రపు అలలు లేస్తున్న పొంగులు లేస్తున్నప్పుడు ఆ పర్వతములు ముని కదిలిన దానికి ఆ అలల తాకిడికి ఎడ్జులు కోసేసుకుంటూ వెళుతూ ఉంటాయి. అలాగా పర్వతాలే కదిలిపోయినా అంటున్నాడు, మనము భయపడము అని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కీర్తనాకారుడు రాస్తున్నాడు అని అర్థం ప్రియులారా. కోరాహు కుమారుడు, క్షమించండి, కోరాహు కుమారుడు రాస్తున్నటువంటి గీతం అని మనం చూస్తున్నాం. ఆత్మతో నింపబడిన వాడై తాను దేవుని గురించి ఆ గొప్ప స్థితిని కలిగిన వాడే అంటున్నాడు. ఆయన మనకు ఆశ్రయము, ఆపత్కాలములో మనకు ఆయన మన దేవుడు మనకు ఆశ్రయము, దుర్గం. ఎప్పుడంటే ఆపత్కాలములో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు అని ఆ ధైర్యపరుస్తూ ఉన్నాడు ప్రియులారా. తను ధైర్యం తెచ్చుకుంటున్నాడు. మనము భయపడము అని మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలాంటి కష్టాలు, వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయినా, కోరాహు కుమారుల తల్లిదండ్రులు చనిపోయినా వీళ్ళు అంత ధైర్యంగా దేవుడు ఉన్నాడని, దేవుడే మాకు ఆపదలో ఆశ్రయమని వారు దేవునిని ఆశ్రయించి ఆయన ఆశ్రయములోనికి వెళ్ళి వారు కాపాడబడుతూ, ఇంత శ్రమలు మాకు వచ్చినా మేము భయపడము, ఎందుకంటే మా దేవుడు మాకు తోడుగా ఉన్నాడని వారు ధైర్యపరుచుకుంటూ ఉన్నారని అర్థం ప్రియులారా. రేపు 4వ వచనంలో ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి. అవును ప్రియులరా, ఈ రీతిగా ఆయన చెప్తూ ఇక్కడ ఆ పట్టణములో దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనం లేదు. అరుణోదయమును దేవుడు దానికి సహాయం చేయుచున్నాడు. జలములు ఘోషించుచున్నవి, రాజ్యములు కదులుచున్నవి. ఆయన తన కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోతున్నదని కోరా కుమారుడు కీర్తన రాస్తున్నట్లు. భూమి కరిగిపోతా ఉంది. దేవుడు ఒక పట్టణములో ఉన్నాడు, ఆ పట్టణానికి చలనము లేదు. పరలోక పట్టణం అని అర్థం. దానికి చలనము లేదని. అయితే భూమి కంపిస్తుందంట, జనాలు ఘోషిస్తూ ఉన్నారంట, రాజ్యములు కదులుతూ, ఈ లోక సంబంధమైన అయితే కదిలిపోతూ ఉన్నాయి. కానీ దేవుని యొక్క పట్టణానికి, దేవుని ఉన్నటువంటి ఆ పరలోక పట్టణానికి, ఆ పరలోకానికి చలనము లేదని అర్థం. ఎందుకంటే దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడంట, ఆ ఒక నది కలదంట, కాలువలు దేవుని పట్టణము లో ఉన్నాయంట. ఆ తర్వాత నది కలదు, దానికి కాలువలు దేవుని పట్టణము సర్వోన్నత మందిరపు స్థలమును సంతోషపరుచున్నాయంట. ప్రియులరా, కాబట్టి ప్రియమైన వాళ్ళరా, అలాంటి గొప్ప స్థితి దేవుని వద్ద ఉన్నదని ఆయన తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆయన స్వరం ద్వారా భూమి కంపిస్తూ ఉంది, నువ్వు ఎందుకు భయపడుతున్నావు అని మాట్లాడుతున్నాడు అని అర్థం. అంటే జలములు వణికిపోతూ ఉన్నాయి. జలముల ద్వారా అంటే దాని అర్థమైందా, జనముల ద్వారా, రాజ్యముల ద్వారా దేవుని పిల్లలు కంపించిపోతూ ఉన్నారు, భయపడిపోతూ ఉన్నారు. కాబట్టి మీరు భయపడవద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం.